నీ తొలిసారిగా కలగన్నది కెమెరామ్యానే కదా. నా ఏంది నా నా ఫేవరెట్ సాంగ్ అయితే
అన్నా చెల్లుల అనుబంధం జన్మ జన్మకి అది పాడతారా?
నో.
మరి ఏం పాడతారు? గొంతు సరి చేసుకోండి, ఓకేనా?
లా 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 లా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
లా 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 లా.
ఏమైందిరా?
నే తొలిసారిగా కలగన్నది నిన్నేకదా, నా కళ్ళెదురుగా నిలుచున్నది నువ్వే కదా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
స్వప్నమా నీవు సత్యమా తేల్చి చెప్పవా ప్రియతమా, ఇంతలో ప్రణయమా అంతలో బంధమా ప్రళయమా ప్రళయమా. నీ ఆటేమిటో ఏనాటికి ఆగదు కదా, నీ పాటేమిటో ఏ జన్మకి వీడదు కదా, తెంచుకోలేవు ఉంచుకోలేవు నీకు జలపాతమా.
డిస్టర్బ్ చేయదు.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అల్లరి అల్లరి చూపులతో ఒక గిల్లరి మొదలాయే, ఇహ మెల్లగా మెల్లగా ఎదలో నా చిరుగిల్లుడు షురువాయే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఓకే సెకండ్ అండి.
ఓకే, నేను క్యాబ్ పెట్టుకొని నేను కొంచెం ఇది కావాలి, ఎందుకంటే క్యాబ్ పెట్టుకుంటేనే కొంచెం ఫేస్ బాగా అనిపిస్తుంది కాబట్టి.
అవునా? అబ్బా,
సాంగ్ పాడండి ఒకటి.
అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా.
నవ్వకండి.
Serious matter. Serious serious.
అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడగా, నీలో ఉంది నా ప్రాణం అది నీకు తెలుసుగా,
డాన్స్.
నాకు తెలీదమ్మా.
ఉన్నా ఇంకా నీ కోసం ప్రతి నిమిషమైన నిలవనంది, ఏం గుర్తుకు రాదు ఓ నిమిషము కూడా నిన్ను చూడగా అని చరణం నాకు రావట్లేదు, కనిపించని
ఏంటి మా కెమెరామెన్ని చూస్తే గుర్తు రావట్లేదు ఏమీ?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇంకా చరణం మర్చిపోయా. సరే, భరత వేదముగా సాంగ్ పాడాలా?
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
పాడండి.
భరత వేదముగా నిరత నాట్యముగా
డాన్స్ డాన్స్ చేయండి. డాన్స్ డాన్స్ ప్లీజ్.
పలికిన పదమిది ఈశా, సోమ సుందర. తర్వాత ఏందబ్బా? జాలి పొందరా మొరవిని అమ్మా ఏమా
రావట్లేదే.
సార్
ఈ సాంగ్ ఉంది కదా, ఇదే ఇది ఏమంటారు అబ్బా, ఇది అరుంధతిలో సాంగ్.
ఏం సాంగ్? అరుంధతిలో అంట కెమెరామెన్.
కారు మేఘాలు కమ్ముకున్నాయి కటిక చీకట్లలో,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
దమ్ దమ్ దదంగం నీ అంతరంగం,
నా మీదే.
కారు మేఘాలు కమ్ముకున్నాయి కటిక చీకట్లలో, ప్రళయమైపోతుంది విదేశము, అలలైపోతుంది ప్రపంచము,
అరే ఏంట్రా ఇది?
ఆరు మేఘాలు ఎగిరిపోయాయి. గవ్వలతో నాట్యం ఆడమని చెప్తున్నాడు వాడు. నేను ఇప్పుడు గవ్వలతో సౌండ్ చేస్తాను. డమ్ డమ్ డడమ్ డమ్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
గుండెల్లో గిటారు మోగిస్తావే, మాటల్లో ఇంకేదో చెప్పేశావే. అరరే ఎక్కడ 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 నా ప్రాణం, నా ప్రశ్నకు నువ్వేలే సమాధానం.
ఏదో తేడాగా ఉందేంటి?
అరరే ఎప్పుడు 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 నాతో నీ పయనం, ఈ ప్రశ్నకు నువ్వేగా సమాధానం. చాలు.
Thank you thank you.